హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? మీరు బాగుండాలని ఆ దేవుని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజైతే శనగపిండితో బ్రెడ్ బజ్జీ చేయబోతున్నాను. అలాగే ఆనియన్ పకోడీ గిట్ట చేయబోతున్నాను. ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. పక్కనున్న గంట సింబల్ నేను ఒక్కడబ్బా. ఇంకా మంచి మంచి వీడియోస్ చేస్తుంటా. నాకు ఫోన్ పట్టుకునే దానికి ఎవ్వరు లేరబ్బా. నేనే గోడ గోడ కాడ పెట్టేసి చేస్తున్నాను. ఏం చేద్దాం కర్మ. దేవుడు ఎప్పుడు కరుణిస్తాడో, మీ సపోర్ట్ ఎంతో కావాలి. అదే అబ్బా, దేవుని ఆశీస్సులు మీ ఆశీస్సులు ఉంటేనే కదబ్బా మీకు నచ్చేలాగా వీడియోస్ చేస్తుంటాను. ప్లీజ్ సపోర్ట్ చేయండి. ఇంకా మంచి మంచి వీడియోస్ చేస్తుంటాను. అలాగే మా గల్లీలో వినాయకుని లేపుతున్నారబ్బా. మా అమ్మ నాన్న అయితే చిన్నప్పటి నుంచి గొడ్డి కష్టం చేస్తున్నారు, కానీ ఇంతవరకు అన్యాయంగా మాత్రం వెళ్ళలేదబ్బా. సొంత మా అయినోళ్ళే మా జాగా మొత్తం కబ్జా చేసి కొట్టేశారు. దొంగ లంజా కొడుకులు. అయినోళ్ళ కన్నా బయట పరాయి వాళ్ళే చాలా బెటర్ అబ్బా నాకు తెలిసి. ఎందుకంటే అయినోళ్ళు మనోళ్ళే కదా అనేసి మేము కొద్దిగా దూరంగా వచ్చేసాం. అయినోళ్ళ దగ్గర ఎందుకు అనేసి ఊరు వదిలేసి వచ్చేసాము. కానీ ఇరవై ఇరవై సంవత్సరాలు అవుతుంది ఆ ఊరు వదిలేసి ఇక్కడ తిరుపతి దగ్గర ఉంటున్నాము. సరే ఎక్కడికి వెళ్తుందిలే మన జాగా అనుకుండే లోపు ఇది మాది, మేము కొనుక్కున్నాము, మీరు అమ్మేశారు, అమ్మేసి వెళ్ళిపోయారు అని చెప్తున్నారు. చూసారా, పరాయి వాళ్ళే ఎంతో బెస్ట్ నాకు తెలిసి. అయిన వాళ్ళు గుద్ద దెంగుతారబ్బా, నిజంగా చెప్తున్నా కదా. మనోడు అనుకునే వాళ్ళు మాత్రం మనోడు అయితే కాదు అస్సలు. బయట వాళ్ళన్నా జాలి చూపిస్తారు, అరే ఎన్ని రోజుల తర్వాత వచ్చారా అని. కానీ ఈ కాలంలో డబ్బుకున్న విలువ మనిషికి లేదండి. ఎందుకంటే ప్రతి ఒక్కనికి డబ్బు డబ్బు. అబ్బా, ఆ డబ్బు ఏమన్నా ఎత్తుకొని పోతారా? సొంత అయిన వాళ్ళకి పోలీస్ కేసు పెట్టి అన్నీ ఎందుకులే చెప్పుకుంటే ఉన్న పరువు పోతుంది. అబ్బా, ఇంకేంటబ్బా విశేషాలు? వినాయక చవితి బాగా జరుపుకుంటున్నారా? చూస్తాం. ఈ ఇయర్ అయితే వినాయకుని పెట్టలేదబ్బా. ప్రతిసారి చిన్న వినాయకుని పెట్టుకునేది ఇంట్లో. కొద్దిగా పరిస్థితి బాగలేక ఇంట్లో పెట్టలేదు.
పైసా పరమాత్మ కదా. ఈసారి పెడదాం, వచ్చేసారి అంతా దేవుడు ఏదో మా దేవుని ధర్మ యూట్యూబ్లో కానీ సక్సెస్ అవుతే వచ్చేసారి అన్నా పెడతా. ఫ్రెండ్షిప్ అనుకుంటాం కానీ ఈ కాలంలో అంతా డబ్బులే అబ్బా. చూడండి, నా దగ్గర ఒక ఐదు వేలు ఆరు వేలు ఉంటే ఫ్రెండ్షిప్ చేసేవాళ్ళు చాలామంది ఉంటారు. అదే డబ్బులు లేకపోతే నన్ను పక్కన పెట్టేస్తారు ఎవరైనా సరే అండి. బెస్ట్ ఫ్రెండ్ అనేది లైఫ్లో ప్రాణం. రేపు రోజు ఎవడైనా మన మీదకి వచ్చినా కొట్టినా నేనున్నాను అని వచ్చేవాడు ఈ రోజుల్లో ఎవ్వరు లేరండి. నువ్వు పది రూపాయలు పెట్టండి, అరే మామ బావ అనే రకం ఈ కాలంలో. డబ్బులకు వాల్యుయేషన్ ఇస్తున్నారు కానీ మనుషులకు లేదండి. ప్రాణం ఇచ్చే ఫ్రెండ్షిప్ ఉంటేనే స్నేహం చేయండి. మామూలుగా టైం పాస్గా చేసి రేపు రోజున ఏదన్నా జరిగితే ఎవ్వరు రారు. ఫ్రెండ్షిప్ అనేది ఇంపార్టెంట్. అదే నాకు చెప్పడానికి రావట్లేదు కానీ ఫ్రెండ్షిప్ అనేది ఈ కాలంలో చాలా చిన్నదండి. అమ్మ నాన్న ఈయన్ని బాగా జాబ్ చేసుకోండి. అంతెందుకండి, నా పరిస్థితే చెప్పుకుంటా. ఆటో రిపేర్ రా, ఒక వెయ్యి రూపాయలు ఇవ్వండి రా, రెండు రోజుల తర్వాత ఇస్తానంటే నా దగ్గర ఎక్కడిరా, నా దగ్గర లేవు, నేనే ఇంటి రెంటు అయ్యి కట్టుకోవాలి, మా దగ్గర ఎక్కడిదిరా, చూస్తున్నావు కదరా మాకు ఐదు ఆరు వందలు వచ్చేదే చాలా కష్టంగా ఉంది, డీజిల్ పోను, నీకెక్కడి నుంచిరా ఇవ్వ. కానీ వాళ్ళ దగ్గర డబ్బులు మాత్రం ఉన్నాయి కానీ ఇవ్వలేదు. నా దగ్గర మాత్రం డబ్బులు ఉంటే మాత్రం నా అంటే మంచి మంచి మాటలు చెప్తారు, నా దగ్గర ఉన్నది తాగేస్తారు, తినేస్తారు. మళ్ళా నా దగ్గర లేకపోతే మాత్రం నా దగ్గరికి రారండి. ఈ కాలం అంతా అంతే. అబ్బా, ఫ్రెండ్షిప్ అంటే ఎలా ఉండాలంటే అర్ధరాత్రిలో ఏది జరిగిన అర్ధరాత్రిలో ఫోన్ చేస్తే ఈ స్పాట్లో వచ్చే వాళ్ళే అండి ఫ్రెండ్స్. డబ్బుని ఆశించేవాడు అస్సలు ఫ్రెండ్షిప్ ఫ్రెండే కాదండి నాకు తెలిసి. ప్రాణం అంటే వాయిస్ అనేది టంగ్ అవుతుంది, ఎందుకంటే వీడియోస్ కొత్తగా చేస్తున్నాను కదా, అంటే ఎలా మాట్లాడాలి అనేసి కొద్దిగా టెన్షన్, ఫుల్ టెన్షన్గా మాట్లాడుతున్నానండి. అదే నా ప్రాబ్లం, ఇంకేం లేదు. కొద్దిగా అలవాటు అయిపోయింది అనుకో బాగా మాట్లాడతా, అంటే నత్తిగా మాట్లాడుతాను, ఎందుకంటే చాలా కొద్దిగా టెన్షన్, అరే రేపు రోజు ఎవరన్నా ఏమన్నా అనుకుంటారా అని ఆ ఫీలింగ్ ఉంది. అదే యూట్యూబ్లో సక్సెస్ అయిపోయి బాగున్నాను అనుకో బాగుంటుంది కదా.
ఓకే అండి, బ్రెడ్ పకోడీ బ్రెడ్ పకోడీ అంటున్నానండి, బ్రెడ్ బజ్జీ అయితే రెడీ అయిపోతుంది. చూస్తున్నారు కదా, చాలా టేస్టీగా బాగుంటుందండి. ఇది రెండుసార్లు చేసుకున్నాను, తిన్నాను, అన్ కాబట్టే చేసి చూపిస్తున్నానండి. చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. ప్లీజ్ లైక్, షేర్, పక్కన ఉన్న గంట సింబల్ని నొక్కండి. నా వీడియో మాత్రం పూర్తిగా చూస్తేనే కదబ్బా, మా లాంటి వాళ్ళకి సపోర్ట్ చేయండి అబ్బా. ఏదంటే ఎక్కువ పొట్టి పొట్టి డ్రెస్సులు వేసుకొని లిప్టిక్ పూసుకొని అలాంటి వాళ్ళకి మాత్రం మీరు టక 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 లైక్లు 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 బాగా కొడుతూ ఉంటారు. అలాంటి కష్టపడే వాళ్ళకి వీడియో వీడియో మాత్రం పూర్తిగా చూడండి, లైక్ చేయండి, షేర్ చేయండి, పక్కన ఉన్న గంట సింబల్ని నొక్కండి. ఇదైతే చాలా బాగుందబ్బా, నాకైతే పర్ఫెక్ట్గా నచ్చింది, చాలా బాగుంటుందబ్బా. ఈ రోజుల్లో ప్రేమించకండి, ఎందుకంటే అబ్బాయిలు కానీ అమ్మాయిలు కానీ చాలా మోసం చేస్తున్నారు. డబ్బు ఉంటేనే లవ్ చేస్తున్నారు కానీ సిన్సియర్గా ఎవ్వరు లవ్ అనేది లేదబ్బా. ఎందుకంటే ఎవరో వందలో పది శాతం మంది మాత్రమే లవ్ సిన్సియర్గా చేస్తున్నారు, కానీ అంతా మిగతా వాళ్ళంతా డబ్బు కోసమే ప్రేమిస్తున్నారు. ఎందుకంటే వాని ఫస్ట్ వాని ఆస్తి ఎంత ఉంది, అది ఉందా ఇది ఉందా అని చూస్తున్నారే తప్ప అని మనసు ఎలాంటిది మన తెలిసి అమ్మ ప్రేమే గొప్పదండి. అమ్మ నాన్న మాట వింటేనే ఈ కాలంలో బాగుంటారు. ఓకే అండి, రెడీ అయిపోయింది, ఇంకా తింటున్నాను. చాలా అంటే చాలా బాగుంది పకోడీ మాత్రం, ఆనియన్ పకోడీ. ఇలాగే మీరు గిట్ట చేసుకొని తినండి, చాలా బాగుంటుంది అబ్బా. ప్రామిస్గా చెప్తున్నాను, చాలా అంటే చాలా బాగుంది. ఇంకా మంచి మంచి వీడియో చేస్తూనే ఉంటానండి, మీ సపోర్ట్ చేయండి ప్లీజ్. నాకు అదే కోరుకుంటున్నాను కదా. ఉన్న వాళ్ళకైతే ఊరికే అట్లా వీడియోలు పెడితే మిలియన్స్లో వెళ్తాయి, మాలాంటి వాళ్ళకి కష్టపడి చేస్తున్నాం కదా. ఒక పది మంది అన్నా వస్తారో రారో, కనీసం ఒక పది మంది అన్నా చూస్తారో చూడరో, పది మంది దగ్గరికి వెళ్తుందో వెళ్ళదో తెలియదు బా నాకైతే. కనీసం పది మందిలో చూసే వాళ్ళకైనా ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, పక్కన గంట సింబల్ నొక్కండి.